Hi guys, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఫ్యామిలీ అందరం కలిసి అయితే టెంపుల్కి వెళ్తున్నాం. సో ఇక్కడ వచ్చేసి మా అమ్మ అండ్ మా పెద్దమ్మ. సో వ్యాన్ అయితే మాట్లాడుకుని వ్యాన్లో అయితే ఇలా ఫ్యామిలీ అండ్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు అందరం కలిసి అయితే టెంపుల్కి స్టార్ట్ అయ్యాం. సో ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటి దగ్గర నుంచి ఒక one and half hour to two hours అయితే జర్నీ పడుతుంది. సో రోడ్ బాగోట్లేదు కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇంకా అలా మంచిగా వ్యాన్లో కూర్చుని అలా టైం స్పెండ్ చేసి అయితే వెళ్తున్నాం. ఇంకా ఆఫ్టర్నూన్కి కావాల్సిన లంచ్ అయితే అక్కడే చేద్దామని ప్రిపేర్ చేసుకున్నాం. సో దానికి కావాల్సిన ప్లేట్, గ్లాసెస్ కూడా తీసుకున్నాం. ఇంకా మా అమ్మ దిగిందని చెప్పేసి మా బుడ్డోడు కూడా మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా అమ్మవారికి ఫ్లవర్స్ కూడా తీసుకున్నాం. అండ్ ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్కి రీచ్ అయిపోయాం. టెంపుల్ వచ్చేసి చాలా ఫేమస్ మా సైడ్, కానీ కొంచెం ఊరు చివరిలో ఉంటుంది. అమ్మవారు అక్కడే వెలిసారనమాట. సో అందుకే టెంపుల్ అలా కట్టారు. సో ఇంకా లోపలికి వచ్చేసి మంచిగా ప్రదక్షిణాలు అయితే కం చేసుకున్నాము. ఇంకా ప్రదక్షిణాలు చేసుకున్నంతసేపు బయట కూడా ఏదో పూజ జరుగుతుంది అక్కడ. అందరు ఎప్పటికప్పుడు చాలామంది వస్తూనే ఉంటారనమాట ఇక్కడ టెంపుల్కి. అమ్మవారి పేరు వచ్చేసి టోపీ అమ్మవారి టెంపుల్, అమృతాపురంలో అయితే ఉంటుంది ఈ టెంపుల్. సో మీరు మీకు ఎవరికైనా ఈ టెంపుల్ తెలిస్తే కూడా కింద కమెంట్ చేయండి. సో ఆ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇలా కాయిన్స్ పెడితే అతుక్కుంటే మన మనసులో అనుకున్నది నెరవేరుతుంది. సో అలా అందరం ఒకళ్ళ తర్వాత ఒకళ్ళం కాయిన్స్ పెడుతూ ఉన్నాం. ఆ పక్కన పిల్లలు ఇక్కడ పెట్టండి అతుక్కుంటుంది అది ఇది అని చెప్తున్నారు. ఆ పిల్లలు కాయిన్స్ పడితే తీసుకుందామా అన్నట్టు వెయిట్ చేస్తున్నారు. సో అందరం అయితే కాయిన్స్ అయితే పెట్టి ఫస్ట్ కంప్లీట్ చేసేసాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత లోపలికి వస్తే ఇంకా అమ్మవారికి పూజ అయితే చేస్తున్నారు. చూడండి, అమ్మవారు అక్కడే వెలిసారనమాట. ఆ చెట్టు పైనంతా ఉంది. ఇంకా అక్కడే గర్భగుడి అలా కట్టి ఇంకా అలానే పూజలు చేస్తున్నాం. చాలామంది వస్తారు ఎప్పటికప్పుడు. వచ్చిన ప్రతి ఒక్కరికి మంచిగా పూజలు చేస్తారనమాట పూజారి. సో మంచిగా అయితే దర్శనం బాగా అయింది. అంత చాలాసేపు ఉండి మంచిగా దర్శనం చేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడే మీరు కూడా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా.
పిల్లల్ని కూడా ఇంకా అమ్మవారి దగ్గర అలా పడుకోబెట్టి మంచిగా అయితే బొట్టు పెట్టి పూజ చేసి అయితే ఇస్తారనమాట. బాగా అనిపిస్తుంది, మంచి వైబ్ అయితే ఉంటుంది అక్కడ. మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేయండి ఒకవేళ మీ దగ్గరలో కానీ టెంపుల్ ఉంది అని అంటే. మీకు తెలిస్తే కూడా నాకు కమెంట్ చేయండి. ఇది వచ్చేసి అమ్మవారి ముందు లొకేషన్ అనమాట. సో లోపల అమ్మవారు వెలిసారు కదా, దాని పైన నుంచే సో చెట్టు ఉంటుంది, దానికి అందరూ పూజలు చేసి ముడుపులు అయితే కడతారు. ఇలా అందరు ఎప్పటికప్పుడు చాలామంది వస్తూనే ఉంటారు ఈ టెంపుల్కి. చాలా బాగుంటుంది టెంపుల్. ఇంకా దర్శనం మొత్తం అయిపోయింది కాబట్టి ఇంకా అక్కడే కొంచెం సేపు కూర్చున్నాం అందరం కలిసి. ఇంకా వీడియో తీస్తున్నా నేనైతే అందరికీ చూపిద్దామని. ఇంక ఇక్కడ పూజారి గారు బ్యాంగిల్స్ ఇస్తున్నారు అందరికీ, ఎగ్జాక్ట్ నా సైజ్ బ్యాంగిల్స్ ఇచ్చారు. ఇంకా మార్నింగే లేచి మా మమ్మీ వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చారు. పులిహోర, పెరుగన్నం, మిర్చి బజ్జీ, పాయసం అనమాట. ఇంకా అక్కడే కొంచెం సేపు అలా టైం స్పెండ్ చేసి ఫుడ్ కూడా లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాం. లంచ్ కంప్లీట్ చేసుకుని అక్కడే ఇంకా కూర్చున్నాం అనమాట కొంతసేపు. ఇంకా లాస్ట్ ఫుడ్ తిన్నాక కూడా మళ్ళీ ఒకసారి దండం పెట్టుకుని అయితే మళ్ళీ ఇంకా స్టార్ట్ అయిపోదామని చెప్పి ఇంటికి. అప్పటికే ఆ రోజు క్లైమేట్ చాలా కూల్గా చాలా బాగుంది. ఆ రోజే నేను ఇంకా ఇంటికి వెళ్ళాను, జస్ట్ టూ డేసే ఉన్నా ఇంట్లో. ఇంకా సెకండ్ డే టెంపుల్కి వెళ్ళాను, ఫస్ట్ డే ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇంకా అలా అయితే మళ్ళీ వ్యాన్ ఎక్కేసి మళ్ళీ ఇంటికి అయితే స్టార్ట్ అయ్యాం. ఇంక ఇంటికి వెళ్ళే దారిలో మళ్ళీ ఒక ఊరు వస్తే మా ఊర్లో మంచూరియా చాలా బాగుంటుంది, మేము గోబీ అంటాము. ఇంకా అందరం కలిసి అక్కడే కూర్చుని మా మమ్మీ వాళ్ళని పంపించేసి పిల్లలందరం కలిసి కూర్చుని ఇంకా అక్కడే గోబీ తింటున్నాం అనమాట. ఆఖరికి మా అన్వికకు కూడా గోబీ బాగా నచ్చింది. నేను పెడితే తినట్లేదు, మా చెల్లి పెడితే తింటుంది జ్యోత్స్న. సో అంతే అనమాట ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.